హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ నడిచేటిని PNR farmers friend పాశం వారి అబ్బాయిని. ఈరోజు కనుక మనం కనుక మిరపకాయల రేట్లు, మిరపకాయల ధరల భవిష్యత్ ఎలా ఉండబోతుంది, గతంలో ఏ విధంగా ఉంది, మరి భారీ స్థాయిలో మిర్చి వ్యాపారం చేసే వ్యాపారస్తుల మాట ఏమిటి, మరి మిర్చి పండించే రైతుల మాట ఏమిటి అనేసి అయితే ఈ వీడియోలో మీకు క్లుప్తంగా అయితే చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఎక్కడా కూడా మీరు ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మీకు కనుక మన వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, ఏదైనా చెప్పాలంటే కామెంట్ చేయండి. మీరు ఇప్పటికీ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి మనం మిర్చి రేటు కనుక చూసుకుంటే మిర్చికి డిమాండ్ రావాలి అంటే ఒకటి పంట విస్తీర్ణం తగ్గి దిగుబడులు తగ్గాల, రెండు భారీ స్థాయిలో ఎక్స్పోర్ట్ అయితే రావాలి. ఈ రెండు కారణాల కారణాల కారణంగా మిర్చికి రేటు పెరగడానికి అయితే అవకాశం ఉంటుంది. మరి మొదటిగా అనుకున్నట్టుగా మిర్చి విస్తీర్ణం అయితే చాలా చాలా వరకు తగ్గిందని చెప్పుకోవచ్చు. మన గత వీడియోల్లో కూడా చెప్పుకున్నాం, మిర్చి విస్తీర్ణం ఎంత సాగైంది, వాతావరణ కారణంగా ఎంత నష్టపోయింది, ఇంకా ఎంత విస్తీర్ణం ఉందనేసి అయితే మన గత వీడియోలో చెప్పుకున్నాం. మరి దిగుబడులు ఏ విధంగా వస్తాయి ఏమిటి అని కనుక మనం చూసుకుంటే దిగుబడులు కూడా అంత ఆశాజనకంగా సూపర్ ఫాస్ట్గా గతంలో లాగా అయితే రావు. మరి రెండో ఆప్షన్ కనుక చూసుకుంటే మిర్చికి రేటు పెరగాలి అంటే ఎక్స్పోర్టు. మరి ఎక్స్పోర్ట్స్ వస్తాయా అని కనుక చూసుకుంటే వ్యాపారస్తుల నోట్లో నుంచి వచ్చే మాట ఏమిటి అంటే ఎక్స్పోర్ట్ రావడానికి అవకాశం ఉంది, కానీ అది ఎక్స్పోర్ట్ ఎప్పుడు ఇస్తారో ఇప్పుడైతే చెప్పలేము, ఇప్పుడైతే అర్థం కావట్లేదు అనేసి అయితే చాలామంది అంటున్నారు. ఎందుకంటే ఈ ఎక్స్పోర్ట్ చేసేవాళ్ళు దేశ దేశాలు దాటిస్తారు, అంటే మన దేశం నుంచి ఇంకో దేశానికి అట్లా ఏడెనిమిది దేశాలకి ఎక్స్పోర్ట్ చేస్తూ ఉంటారు. వాళ్ళ మాట ఏంటంటే మిర్చి ఇతర దేశాల్లో కూడా అంతంత మాత్రంగానే ఉంది, దిగుబడి అంతంత మాత్రంగానే ఉంది, మిర్చికి డిమాండ్ రావడానికి అవకాశం ఉంది అనేసి అయితే వ్యాపారస్తులకు తెలిసిన తెలుస్తున్న అంశం. వాళ్ళు కూడా అక్కడక్కడ అదే మాట చెబుతున్నారు, మిర్చికి అయితే డిమాండ్ రావడానికి అవకాశం ఉంది అనేసి అయితే మిర్చి కొనే వ్యాపారస్తులు అయితే చెప్పడం జరుగుతుంది. మరి ఎప్పుడు ఎక్స్పోర్ట్ ఆర్డర్లు వస్తాయి, ఎప్పుడు డిమాండ్ వస్తుంది అనేసి అయితే మనం ఇప్పుడే చెప్పలేము. కానీ ప్రస్తుతం మరి ఏసీలో ఉన్న కాయలకి రేటు పెరగట్లేదు కదా అనేసి అయితే చాలామంది రైతు సోదరులు అయితే కామెంట్ రూపంలో అడగటం జరుగుతుంది. అయితే ఏసీలో ఉన్న మిర్చికి అయితే రేటు పెరగకపోయినా స్టడీగా అయితే కొనసాగుతుంది. మనం గనక ఒక నాలుగు నెలలు వెనక్కి కనుక వెళ్తే, నాలుగు నెలలు అంటే September, August, July, June, May, మార్చి, అంటే మార్చి కానించి సెప్టెంబర్ ఆఖరి వరకు కనుక చూసుకుంటే మిర్చి రేట్లు ఏ విధంగా ఉన్నాయి, మరి అక్టోబర్ నెలలో మిర్చి రేట్లు ఏ విధంగా ఉన్నాయి, నవంబర్ నెలలో మిర్చి రేట్లు ఏ విధంగా ఉన్నాయి, డిసెంబర్ నెలలో మిర్చి రేట్లు ఏ విధంగా ఉన్నాయి కనుక మనం పరిశీలించుకుంటే మార్చి నుంచి సెప్టెంబర్ ఆఖరి వరకు మిర్చి రేట్లు అయితే అంత ఆశాజనకంగా లేవు. చాలా చాలా తక్కువలో నిరాశతోటి నిస్పృహతో అయితే చాలా తక్కువ ధరలో ఉన్నాయి. కానీ ఒక్కసారిగా అక్టోబర్ నెలలో అయితే ఒక ఇరవై రోజులు మిర్చి మార్కెట్ అయితే రేజ్ అయింది. తర్వాత మరలా నవంబర్ నెల స్టార్ట్ కాగానే ఆ రేజ్ తగ్గి మార్కెట్ రెండు నెలల నుంచి కూడా కొన స్టడీగా కొనసాగుతుంది. అటు నవంబర్ నెల అయితేనేమి, డిసెంబర్ నెల అయితేనేమి. మరి అదే కొనసాగింపు ఇప్పుడు జనవరి నెల కూడా ఉంటుందా ఉండదా అనేసి అయితే మనం చూడాలి. మరి ఏసీ కాయల పరిస్థితి ఏ విధంగా ఉంటే మరి కొత్త కాయల పరిస్థితి ఏమిటి అనుకుంటే, కొత్త కాయలు కనుక చూసుకుంటే మనం గత రెండు సంవత్సరాలు కనుక చూసుకుంటే ఈ టయానికి జనవరి మొదటి వారంలో దగ్గర దగ్గరగా కొత్త కాయలు మిర్చి యార్డుకి, గుంటూరు మిర్చి యార్డుకి దగ్గర దగ్గర రోజుకి కొత్త కాయలే పదిహేను వేల బస్తాలు, ఇరవై వేల బస్తాలు దగ్గర దగ్గర రావడం జరుగుతుంది. కానీ ఇప్పుడు కనుక చూసుకుంటే తక్కువ వస్తే రెండు వేల బస్తాలు, ఎక్కువ కనుక వస్తే ఐదు వేల బస్తాలు. ఒక్కొక్క రోజు రెండు వేల నుంచి మూడు వేల మధ్యలో వస్తాయి, ఒక్కొక్క రోజు మూడు వేల నుంచి ఐదు వేల మధ్యలో అట్లా వస్తున్నాయి. అంటే గత రెండు సంవత్సరాల నుంచి కనుక పోల్చుకుంటే ఈ సంవత్సరం మిర్చి విస్తీర్ణం తక్కువ, ఆ విస్తీర్ణంతో పాటు దిగుబడులు కూడా తక్కువనే చెప్పుకోవాలి. మరి మిరపకాయలు మి గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్కి ఎప్పుడు ఎక్కువగా వస్తాయి అని మనం కనుక చూసుకుంటే నాకు తెలిసి ఫిబ్రవరి నెలాఖరికైతే విస్తారంగా మిరపకాయలు గుంటూరు మిర్చి యార్డ్కి రావడం జరుగుతుంది. ఎందుకంటే ఈ సంవత్సరం ఒక నెల మిర్చి పంట సాగు చేయటం అయితే ఆలస్యంగా జరిగింది, దిగుబడులు కూడా ఆ విధంగానే రావడం జరుగుతుంది. ఎందుకంటే అక్టోబర్ నెలలో కురిసిన అకాల విపరీత వర్షాలకి కొద్దిగా మిరపదాట్లు దెబ్బతిన్నాయి. ఆ దెబ్బతిన్న మిరపదాట్లని రైతులు మళ్ళీ మందులు కొట్టి పెట్టుబడి పెట్టి లైన్లో తీసుకురావడానికి ఒక ఇరవై రోజుల నుంచి నెల రోజుల మధ్య సమయం అయితే తీసుకుంది. ఆ కారణంగా ఈ రెండు కారణాల చేత అయితే మిర్చి ఒక నెల రోజులైతే ఆలస్యంగా రావడం అయితే అనిపిస్తుంది. మరి మిర్చి రేట్లు ఇప్పుడే ఈ విధంగా ఉన్నాయా, గతంలో ఏ విధంగా ఉన్నాయా కనుక చూసుకుంటే మనం ఒక ఐదారు సంవత్సరాలు కనుక వెనక్కి వెళ్తే, ఐదారు సంవత్సరాలు అంటే సుమారుగా రెండు వేల పంతొమ్మిది నుంచి కనుక మనం చూసుకుంటే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై ఆరు వరకు కూడా కనుక మనం చూసుకుంటే మిర్చి రేట్లు ఏ విధంగా ఉన్నాయి ఏంది కనుక చూసుకుంటే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మార్చి వరకు కూడా మిర్చి రేట్లు బ్రహ్మాండంగా ఉన్నాయి.
బ్రహ్మాండంగా ఉన్నాయి. విస్తీర్ణం బాగా ఉంది, దిగుబడులు బాగా వచ్చాయి, రైతులు కూడా బాగా సంతోషంగా ఉన్నారు. బాగా మిరపకాయలు పండాయి, రేట్లు బాగున్నాయి, మంచి లాభదాయకంగా ఉన్నాయి రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మార్చి వరకు కూడా. ఆ తర్వాత మరలా రెండు సంవత్సరాలు కనుక చూసుకుంటే గత రెండు సంవత్సరాల నుంచి కూడా మిర్చి రేట్లు విపరీతంగా పడిపోయి రైతులకు భారీ స్థాయిలో, తీవ్ర స్థాయిలో దండగలు రావడం అయితే జరుగుతుంది. మరి అంతకుముందు గతంలో కనుక రేట్లు కనుక చూసుకుంటే దాదాపుగా కళ్ళాల్లోనే పద్దెనిమిది వేల నుంచి ఇరవై రెండు వేల వరకు కొన్ని రకాలు, కొన్ని రకాలు ఇరవై ఐదు వేల నుంచి ముప్పై వేల వరకు, కొన్ని రకాలు నలభై ఐదు వేల నుంచి అరవై వేల వరకు కూడా కొన్ని కొన్ని రకాల కళ్ళాల్లోనే నడిచాయి. ఐదు సంవత్సరాలు అయితే రైతులకి ఇబ్బంది లేదు, విస్తీర్ణం బాగా వేశారు, దిగుబడులు బాగా వచ్చాయి. వచ్చిన దిగుబడులకు తగ్గట్టుగానే ధరలు కూడా విపరీతంగా ఉన్నాయి. రైతుల మటుకు బాగా లాభదాయకంగా ఉన్నారు. కానీ గత రెండు సంవత్సరాల నుంచి కనుక చూసుకుంటే, రెండు సంవత్సరాల నుంచి అంటే రెండు వేల ఇరవై నాలుగు మార్చి, రెండు వేల ఇరవై ఐదు మార్చిలో వచ్చిన దిగుబడులకు ధరలకు కనుక చూసుకుంటే ఒక్కొక్క రైతుకైతే తల దిమ్మ తిరిగిపోయింది. ఎందుకంటే రేట్లు అంత గణనీయంగా పడిపోయాయి. కళ్ళాల్లోనే పదకొండు వేలు, పదివేలు, పన్నెండు వేలు, తొమ్మిది వేలు కానించి పన్నెండు వేలు మధ్యలో మార్కెట్ నడిచేసరికి దిగుబడులు కూడా అంతంత మాత్రంగానే వచ్చేసరికి తీవ్ర స్థాయిలో అయితే నష్టాలైతే చవి చూడటం జరిగింది. తీవ్ర స్థాయిలో అంటే ఎకరానికి తక్కువలో తక్కువ లక్షన్నర వరకు దండ రావడం జరిగింది. లక్షన్నర నుంచి రెండు లక్షల మధ్యలో ఒక పదివేలు అటు ఇటుగా దండ రావడం జరిగింది. మరి ఈ రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి మార్చి నెలలో వచ్చే పంట పరిస్థితి ఏమిటి అని కనుక మనం చూసుకుంటే రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి మార్చి నెలలో వచ్చే పంటకైతే దిగుబడికి కాసిన పంటకైతే మంచి రేటు ఉంటుంది అనేసి అనిపిస్తుంది. ఎందుకంటే మన దేశంలో పండించే రాష్ట్రాలు కనుక చూసుకుంటే మిర్చికి మీకు తెలిసిన రాష్ట్రాలే. మొదటగా మన రెండు తెలుగు రాష్ట్రాలు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, మన పక్క రాష్ట్రమైన కర్ణాటక, కొంచెం దూరంగా ఉన్న మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్, రాజస్థాన్ ఇలాంటి రాష్ట్రాల్లో అయితే మిరపతోటలు పండించడం జరుగుతుంది. ఈ చెప్పుకున్న మన రాష్ట్రాల్లో అయితే విస్తీర్ణం, మిర్చి విస్తీర్ణం అంతంత మాత్రంగానే ఉంది, దిగుబడులు కూడా అంతంత మాత్రంగానే ఉన్నాయి. ఎందుకంటే మన కాడ ఎక్కువ మిర్చి కొనుగోలు చేసేది రాజస్థాన్ సైడ్ నుంచి, మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్ అటు సైడ్ నుంచి వ్యాపారస్తులు కూడా మన గుంటూరు మిర్చి మార్కెట్కి వచ్చి కొనుగోలు చేయడం అయితే జరుగుతుంది. వాళ్ళు చెప్పే మాటలు ఏంటంటే అటు మధ్యప్రదేశ్ కానీ, ఉత్తరప్రదేశ్ కానీ, రాజస్థాన్లో కానీ అంతా ఊహించిన స్థాయిలో మిర్చి విస్తీర్ణం జరగలేదు, దిగుబడులు కూడా అంతంత మాత్రంగానే ఉన్నాయి. కాబట్టి మిర్చికి అయితే గిరాకీ రావడానికి అవకాశం ఉంది కొత్త పంటకి అనేసి అయితే వాళ్ళు చెప్పడం జరుగుతుంది. మరి కొత్త పంటకి దిగుబడి రా రేటు వచ్చే అవకాశం ఉంది కదా అనేసి వాళ్ళు అంటున్నారు అనేసి మనం ఇంతకుముందు కూడా చెప్పుకున్నాము, మళ్ళా చెప్పుకున్నాం. అయితే ఇప్పుడు వ్యాపారస్తులు అయితే అంత స్పీడ్గా రావట్లా కొనుగోలు చేయటానికి. ఎందుకంటే మనం చెప్పుకున్నాం వీడియో మొదట్లో, గతంలో ఈ నెలలో ఇరవై వేల దాకా వచ్చాయి, ఇప్పుడు మూడు వేల నుంచి ఐదు వేల మధ్యలో వస్తున్నాయని. వ్యాపారస్తులు కూడా ఇప్పుడు మిర్చి బస్తాలు పెద్దగా క్వాలిటీ రావట్లేదు, అంత నాణ్యత గల కాయలు లేవు. ఒక నెల రోజులు, ముప్పై రోజుల నుంచి నెల రోజులు కనుక ఆగితే బస్తాలు మరిన్ని వస్తాయి, నాణ్యత కూడా బాగుంటుంది, అప్పుడు కొనుగోలు చేయొచ్చులే అనే ఉద్దేశంతో చాలా చాలా మంది పెద్ద వ్యాపారస్తులు అయితే ఆగారు. పెద్ద వ్యాపారస్తులు మొత్తం కూడా మిర్చి కొనుగోలు చేయడానికి కనుక వచ్చారు అంటే ఈ ఫిబ్రవరి ఆఖరికి ఆటోమేటిక్గా మిర్చి రేటు పెరుగుతుంది. ఎందుకంటే వ్యాపారస్తులు ఎక్కువ మంది ఉన్నప్పుడు, సరుకు తక్కువ ఉన్నప్పుడు, డిమాండ్ పెరిగినప్పుడు కాంపిటీషన్ ఏర్పడుద్ది. వ్యాపారస్తుడికి వ్యాపారస్తుడికి మధ్యలో కాంపిటీషన్ పెరిగినప్పుడు ఆటోమేటిక్గా మనం పండించిన పంటకి ధర పెరగడానికి, రేటు పెరగడానికి అవకాశం ఉంది. అయితే ఇప్పుడున్న పరిస్థితుల్లో అయితే ఏదైనా జనవరి ఆఖరి దాకా అయితే ఇయే రేట్లు కొనసాగుతాయేమో అనిపిస్తుంది. ఎందుకంటే వ్యాపారస్తులు కూడా తక్కువ మంది వస్తున్నారు, అంతే అంటే ఇంత గతంలోగా కాకుండా కొద్దిగా మైనంగా వస్తున్నారు. కానీ మిరపకాయలు దిగుబడులు రావటం కనుక స్టార్ట్ అయ్యి బస్తాలు మిర్చి యార్డులు కనుక ఎక్కువ వస్తుంటే, ఆర్డర్లు కనుక ఉండి సరుకు తక్కువ ఉంది కాబట్టి వ్యాపారస్తులు కూడా ఎక్కువ మంది రావడానికి అవకాశం ఉంటుంది. ఎక్కువ మంది వచ్చినప్పుడు ఆటోమేటిక్గా రేటు పెరిగిద్ది. అయితే మనం కనుక చూసుకుంటే ఒక్క చిన్న విషయం చెబుతా, మీరు ఆలోచించండి. రెండు వేల ఇరవై మూడులో రెండు వేల ఇరవై మూడు మార్చిలో ఒకసారి రేటు ఎలా ఉందో ఒక్కసారి గమనించుకోండి. రెండు వేల ఇరవై మూడు మార్చిలో కళ్ళాల్లోనే ఇరవై వేలు, ఇరవై రెండు వేలు రీసెర్చ్ వెరైటీలు, మరి కొన్ని కొన్ని రకాల హైబ్రిడ్ వెరైటీలు అయితే ముప్పై వేలు, ముప్పై ఐదు వేలు, తేజాలు కనుకైతే ఇరవై ఐదు వేలు, మరి Syngenta Byadgi two zero four three, double five three one ఇలాంటి కొన్ని రకాలు, త్రీ డబల్ ఫైవ్ ఇలాంటి కొన్ని రకాలు నలభై వేలు, కొన్ని రకాలు యాభై ఐదు వేలు కూడా అమ్మడం అయితే జరిగింది. మరి అలాంటి పరిస్థితి ఇప్పుడు వస్తుందా రాదా అనేసి అయితే మనం చూడాలి ఈ రెండు వేల ఇరవై ఆరు మార్చిలో. మరి మనకి రెండు సంవత్సరాల నుంచి కూడా మిర్చి విస్తీర్ణం తగ్గింది, దిగుబడులు తగ్గాయి, దండగలు వస్తున్నాయి అయితే మనం చూసుకున్నాం, తెలుసుకున్నాము, చూసాము కూడా, మీకు అనుభవమే. ఎందుకంటే మీరు మిర్చి పండించారు కాబట్టి ఎంత దిగుబడి వచ్చింది, ఎంత రేట్లు నడిచింది అనేది మీకు ఒక అవగాహన ఉంది, ఒక ఆలోచన ఉంది కదా. అది ఆ విషయాన్ని అయితే మీరు ఒకటి గుర్తు చేసుకోండి. గతంలో ఎలా ఉన్నాయి, ఇప్పుడు ఎలా ఉన్నాయి, భవిష్యత్తులో ఏ విధంగా ఉండబోతుంది. మరి మన అదృష్టం బాగుండి ఈ ఇతర దేశాలకు కూడా ఎక్స్పోర్ట్ కనుక మొదలైతే, అంటే వీలైన మొదలైద్ది, కానీ ఎప్పుడు మొదలైతే తెలియదు. కానీ ఈ నెలాఖరు కనుక దేవుడి దయ వల్ల ఎక్స్పోర్ట్ ఆర్డర్లు కనుక వచ్చాయి అంటే చాలా చాలా మంది రైతు సోదరులు అయితే ధన్యులవుతారు. ఎప్పుడో సెప్టెంబర్లోనో ఎప్పుడో అక్టోబర్లోనో ఎక్స్పోర్ట్ ఆర్డర్లు కనుక వచ్చాయంటే రైతులు తీవ్ర స్థాయిలో ఇబ్బంది పడటానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే సెప్టెంబర్లోనో అక్టోబర్లో కనుక ఎక్స్పోర్ట్ వచ్చాయి అంటే ఈ మార్చి నెల, ఏప్రిల్ నెల, మే నెలలోనే రైతు సోదరులు డబ్బుల అవసరాల నిమిత్తం వాళ్ళ వాళ్ళ కాయలు అమ్ముకోవడం జరిగిద్ది. సరుకు మొత్తం కూడా వ్యాపారస్తుల చేతుల్లోకి వెళ్ళి కోల్డ్ స్టోరేజీలు ఫుల్ అవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఎక్స్పోర్ట్ ఆర్డర్లు ఎప్పుడూ సెప్టెంబర్లోనో అక్టోబర్లోనో నవంబర్ నెలలో కాకుండా ఈ జనవరి ఆఖరికే కనుక ఎక్స్పోర్ట్ ఆర్డర్లు కనుక వచ్చాయంటే రైతు సోదరుల కళ్ళల్లోనే అమ్ముకోవడానికి అవకాశం ఉంటుంది. రైతు సోదరుడు మిర్చి యార్డులో అమ్ముకోవడం కంటే కూడా దాదాపుగా కళ్ళంలో అమ్ముకోవడమే మంచిది. ఎందుకంటే కళ్ళంలో అమ్ముకునే దానికన్నా మిర్చి యార్డుకు తీసుకెళ్ళి అమ్ముకునే దాంట్లో తేడాలో కింటాకి దగ్గర దగ్గరగా వెయ్యి రూపాయల నుంచి పన్నెండు వందల రూపాయలు అయితే తేడా ఉంటుంది, ఖచ్చితంగా తేడా ఉంటుంది. ఎందుకంటే గోతాల కొనుగోలు కావచ్చు, మరి మిర్చి బస్తాల్లోకి ఆ కాయలు తొక్కుడు కూలీ కావచ్చు, మరి గుంటూరు మిర్చి యార్డుకి ట్రాన్స్పోర్ట్ కావచ్చు, అలాగే మరి అక్కడ మిర్చి కమిషన్ యార్డులో దిగుమతి కూలీ కావచ్చు, అలాగే అమ్మిన వ్యాపారస్తులకి కమిషన్ రూపంలో మరి one percent, one point five, two percent ఎంతో కమిషన్ ఉంటుంది. ఆ కమిషన్ కావచ్చు, ఎంతైనా కానీ ఒక ఎనిమిది వందలు తొమ్మిది తొమ్మిది వందల నుంచి పన్నెండు వందల రూపాయల మధ్యలో అయితే ఖర్చు ఎక్కువ రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి రైతు సోదరులు దాదాపుగా కూడా మీకు కళ్ళాల్లో మంచి గిట్టుబాటు రేటు వస్తుంది, మంచి ధర బాగుంది అనుకున్నప్పుడు మీరు కళ్ళాల్లోనే దాదాపుగా అమ్ముకోవడం మంచిది. కళ్ళాల్లో అమ్ముకోవడం మంచిదంటే మీ కుటుంబ ఆర్థిక స్థితిగతుల పరిస్థితిని బట్టి కళ్ళాల్లో అమ్ముకోవాలా ఎక్కడ అమ్ముకోవాలా మీ విషయం. కాకపోతే మనిషి రైతు ఆర్థిక పరిస్థితి బాగుండి ఇప్పుడు అమ్మి మనం ఈ డబ్బులు ఏం చేయాలా, ఎందుకులే మనకి ఇప్పుడు ఈ డబ్బులు అవసరం లేదు, వద్దు చూద్దాంలే అనుకున్న రైతులు కొంతమంది అయితే కోల్డ్ స్టోరేజ్లో నిలబెట్టడం అయితే జరుగుతుంది. కానీ కుటుంబ ఆర్థిక అవసరాల నిమిత్తం ఉన్న రైతు సోదరులు అయితే ఖచ్చితంగా మీరు మీ కాయలను, మీరు పండించిన పంటని కళ్ళల్లోనే అమ్ముకోవడం చాలా చాలా వరకు ఉత్తమం. మళ్ళీ ఏసీలో పెట్టారు అంటే ఏసీలోకి వెళ్ళిన తర్వాత బస్తాకి దగ్గర దగ్గర రెండు వందల ఇరవై నుంచి రెండు వందల ముప్పై రూపాయలు ఏసీ అద్దె పడుతుంది. అలాగే మనం బయట ఏడైనా అప్పు కనుక తీసుకొచ్చి ఉంటే వాళ్ళకి రూపాయిన్నర వడ్డీ చొప్పున వడ్డీ కట్టాల్సి వస్తుంది. అంటే రైతుకి ఇక్కడ ఏసీ అద్దె, వడ్డీ మళ్ళా అదనంగా ఖర్చు పడుతుంది. కాబట్టి రైతు సోదరులారా, మీరు పండించిన మీ పంటని సాధ్యమైనంత వరకు మంచిగా నాణ్యతగా డ్రై చేసి మంచి క్వాలిటీ మెయింటైన్ చేసి కళ్ళాల్లోనే మంచి రేటు అమ్ముకోని అమ్ముకోవాల్సిన అయితే మనం కోరుతున్నాం. కాబట్టి రైతు సోదరులారా, మీరు ఇప్పుడు దాకా మన వీడియో చూశారు కదా, మీకు కనుక మన వీడియో నచ్చితే ఈ సమాచారాన్ని మీ తోటి రైతు సోదరులకు కూడా షేర్ చేసి తెలియజేయగలరనేసి అయితే మిమ్మల్ని కోరటం జరుగుతుంది.